ఫ్రెండ్స్, వి షేప్ కి థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి కృష్ణ ముకుంద హ్యాండ్స్ అయితే కుడుతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ 1 ఇంచ్ వెడల్పుతో స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇదైతే డబుల్ ఫోల్డింగ్ మీద పైపింగ్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి పావించు కుట్లోకి వెళ్ళేటట్టు చూసుకొని స్టిచ్ అయితే వేస్తున్నానండి. ఈ కార్నర్కి వచ్చేసరికి ఇలా క్లాత్ని ఇలా ఫ్రిల్ అయితే కాస్త మూల తిరిగేటట్టు ఫ్రిల్ అయితే పెట్టుకోండి మీరు కూడా. మళ్ళీ పాదం ఎత్తి ఇటు తిప్పేసి మళ్ళీ పావించి వెడల్పుతోటి కుట్టు అయితే వేసేసేయండి. ఇదిగోండి, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకొని ఇదిగోండి ఈ మూల తిప్పాం కదా, ఇక్కడైతే కత్తెరతో ఘాటు పెట్టుకోండి. ఇప్పుడు 12 నెంబర్ థ్రెడ్ తీసుకొని ఆల్రెడీ మనం స్టిచ్ వేసాం కదా, ఈ స్టిచ్ మీద ఈ విధంగా పెట్టేసుకొని ఖర్చులు అన్ని బ్లౌజ్.